sabja గింజల్ని చాలా తేలికగా తీసిపారేస్తాం, కానీ వీటికే చాలా వెయిట్ ఎక్కువండోయ్. కాసేపు నీటిలో తడిస్తే చాలు, ఒకటికి పదింతల బరువు ఎక్కువ అవుతాయి. అలా వీటిని తీసుకుంటే కడుపు నిండిపోయి మాటి మాటికి ఆకలి వేయదు. వేరే గింజలతో పోలిస్తే ఇవి భలే వింతగా ప్రవర్తిస్తాయి కదా. అలా నీటిలో వేయగానే ఉబ్బి జెల్లీగా తయారవుతాయి. వీటిని గ్లాస్ నీళ్లలో నానబెట్టి ఆ నీటిని తాగితే జీర్ణక్రియ సవ్యంగా సాగుతుంది. మహిళలకు కావలసిన ఫోలేట్తో పాటు అందాన్ని ఇనుమడింపజేసే విటమిన్ ఈ కూడా ఇందులో ఉంటుంది. శరీరంలో ఉష్ణోగ్రత పెరిగినప్పుడు ఈ సబ్జా గింజలు నానబెట్టిన నీళ్లను తాగితే శరీరంలో ఉష్ణోగ్రత తగ్గటంతో పాటు మల మూత్ర సమస్యలను నివారిస్తాయి. తలనొప్పి, మైగ్రేన్ లాంటి సమస్యలు ఉన్నప్పుడు కూడా ఈ నీటిని తాగితే సమస్య తగ్గి మానసిక ప్రశాంతత లభిస్తుంది. రక్తశుద్ధిలో, దేహ మాలిన్యాలను తొలగించటంలో దీని తర్వాతనే ఏదైనా. శ్వాస సంబంధిత వ్యాధితో బాధపడేవారు కొన్ని గోరువెచ్చని నీటిలో అల్లం రసం, తేనె, సబ్జా గింజలు వేసి కలిపి తీసుకోవాలి. ఇలా చేయటం వలన శ్వాస బాగా ఆడుతుంది. గొంతులో మంట, ఆస్తమా, తీవ్రమైన జ్వరం, తలనొప్పి ఉన్నవారు ఈ గింజల్ని నీళ్లలో నానబెట్టి నేరుగా తినేయటం వలన అవి తగ్గి ఎలాంటి చిరాకు అయినా దూరం అవుతుంది. క్రీడాకారులు ఇవి తీసుకోవటం వలన శరీరంలో తగ్గిన తేమని తిరిగి పొందవచ్చును. వీటిని రోజూ తీసుకోవటం వలన బీపీ తగ్గించుకోవచ్చు. బ్యాక్టీరియాని నిర్మూలించే యాంటీబయాటిక్స్లా కూడా ఈ గింజలు ఉపయోగపడతాయి. శరీర లోపలి భాగాలనే కాదు, బయట భాగాన్ని కాపాడటంలో కూడా ఇవి బాగా పనిచేస్తాయి. ఈ గింజల్ని నూనెతో కలిపి బాగా నూరి గాయాలపైన పైపూతగా రాస్తే అవి త్వరగా తగ్గుముఖం పడతాయి. ఇవి చర్మ సమస్యలను అరికట్టడంలోనూ బాగా పనిచేస్తాయి. వీటిలో omega three fatty acids salmon చేపల్లో కంటే ఎక్కువగా లభిస్తాయి. ఒమేగా త్రీ యాసిడ్స్ తీసుకోవటం వలన ఆర్థరైటిస్, గుండె సంబంధిత వ్యాధులు కూడా రాకుండా ఉంటాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా జనహితం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.